పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనం, ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను, ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను. దేవుని న్యాయ విధులు అంటే దైవ చట్టం, దైవ చట్టం. కాబట్టి దేవు ఆయన న్యాయ విధులు అంటే ఏమిటంటే దైవికమైన చట్టం లేదా దేవుని లా, దేవుని లా. ఒక సత్యం ఏమిటంటే ఈ ప్రపంచమంతా, ఈ లోకమంతా, ఈ భూమి కాదు, ఈ ప్రపంచాలన్నీ కూడా అన్నీ కూడా ఒక లా ప్రకారం పనిచేస్తున్నాయి. ప్రతిదీ నీకు తెలిసినా తెలియకపోయినా అలా పనిచేస్తాయి అంతే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా అలా జరుగుతుంటుంది. ప్రతిదీ ఒక లా ప్రకారం పనిచేస్తుంది ప్రతిదీ. చూడండి, అది మనం తెలిస్తే మనం మార్చుకుంటాం, లేదా సరి చేసుకుంటాం, లేదా జాగ్రత్త ఉంటాం, పొరపాటు జరగకుండా ఉంటుంది. అది మనం తెలియకపోతే మనము బుద్ధిహీనంగా కష్టం అనుభవిస్తాం, బాధ అనుభవిస్తాం, ఏడ్చుకుంటాం, దుఃఖపడతాం, రోజు నరకం అనుభవిస్తుంటాం. నువ్వు ఏ ఉద్యోగం చేయని, నీకు ఎంత డబ్బు రాని, ఎందుకంటే అవన్నీ కూడా నీకు జస్ట్ పొట్ట నింపడానికే, లేదా మంచి బట్టలు వేసుకోవడానికి అంతే తప్ప అవి నిన్ను ఒక క్షేమకరంగా సమాధానకరంగా జీవించేటట్టు చేయవు. కాబట్టి దైవిక లా లే లేదా దైవిక సత్యం ఎవరికైతే తెలుస్తుందో వారు చాలా కంఫర్టబుల్ లైఫ్ ఈ భూమి మీద జీవిస్తారు. చూడండి, ఈ భూమి మీద గ్రావిటేషన్ ఉంది, అంటే ఇది ఉంది, దీని పైకి ఎగరేస్తే చెప్పండి కిందకు పడుతుంది. ఎందుకు పడుతుంది? భూమికి గురుత్వాకర్షణ శక్తి ఉంది, భూమి ఆకర్షిస్తుంది అని ఒకరు కనుక్కున్నారు. ఎవరు కనుక్కున్నారు? సర్ ఐజక్ న్యూటన్ అనే శాస్త్రవేత్త కనుక్కున్నాడు. స్పిరిచువల్ లా అంటే ఆత్మీయమైన ఆత్మీయమైన చట్టము అనొచ్చు, లేదా ఆత్మీయమైన సత్యము అనొచ్చు. స్పిరిచువల్ లా, బైబిల్ దైవికమైన లా అంటే ధర్మశాస్త్రం అంటే దైవిక సత్యము ధర్మశాస్త్రం. కాబట్టి ధర్మశాస్త్రం తెలవడం వలన, తెలుసుకోవడం వలన మనకు వచ్చే లాభం ఏమిటంటే చెప్పండి, సరిగ్గా మనం నడవగలుగుతాం. అదే కీర్తనకారుడు అంటున్నాడు పద్దెనిమిదవ కీర్తన ఇరవై రెండవ వచనంలో, ఆయన న్యాయ విధులన్నిటినీ నేను లక్ష్య పెట్టుచున్నాను. కాబట్టి లా తెలిస్తే ఏమవుతుంది? మనం తప్పు చేయకుండా ఉంటాం, జాగ్రత్తగా ఉంటాం, ధైర్యంగా మనం జీవించగలం. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఇరవై రెండవ వచనం దయచేసి చదవండి.
వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
నూట నలభై రెండు కూడా చదవండి. కీర్తన నూట పంతొమ్మిది నూట నలభై రెండు.
నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము.
హల్లెలూయా. నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము అంటే నిజం అన్నమాట. కాబట్టి సత్యము తెలిస్తే, నిజం తెలిస్తే ధైర్యంగా రైట్ రాయలుగా పోగలుగుతాం. కాబట్టి మనము ధైర్యంగా జీవించాలంటే వాక్యం తెలిసి ఉండాలి.
నీకు నెలకు పదివేలు జీతం రాని, పది లక్షలు రాని నువ్వు మంచిగా జీవించలేవు. మనం అనుకుంటాం ఏంటంటే, నాకు కానీ ఓ పెద్ద ట్రిపుల్ ఎక్స్ ఇండ్లు ఉంటే, నేను పైనుండి అలా దిగుతూ ఉంటే, అందరు అలా చూస్తూ ఉంటే నా జీవితమే భాగ్యమైపోతుంది అనుకుంటాం. అది ఒక భ్రమ, ఒక పిచ్చి. ఎందుకంటే ట్రిపుల్ ఎక్స్ కాకుండా ఫైవ్ ఎక్స్ ఉన్నోడు కూడా నెమ్మది లేకుండా ఫ్యాన్ గురేసుకుని వస్తున్నారు. పిచ్చి ముదిరి. కాబట్టి ఈ భౌతిక సంబంధమైనవి మన కలిగి ఉండడం వల్ల కంఫర్ట్గా ఉంటాం. అంటే సౌఖ్యమే తప్ప సమాధానము, ధైర్యము మనం కలిగి ఉండం. కాబట్టి సత్యం తెలవడం వలన మనము ధైర్యంగా ఈ భూమి మీద జీవించగలుగుతాం. సోదరుడ సహోదరి, ప్రభును స్తుతించి ప్రభును ఆరాధించడం గల కారణం ఏమిటంటే, దేవుని ధర్మశాస్త్రము ప్రభు మనకు అనుగ్రహించాడు, లేదా దైవ వాక్యము ప్రభు మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రభు ఇచ్చిన సత్యానికై ప్రభును స్తుతించి ప్రభును ఆరాధిస్తాం. అయ్యా, నీవు మాకు ఇచ్చిన దైవ వాక్యము, దేవుని వాక్యము సత్యముకై మీకు వందనాలు, కృతజ్ఞతలని ప్రభును స్తుతిద్దాం.